బడా నగరం బెంగళూరుని ట్రాఫిక్ కష్టాలు వీడడం లేదు. చిన్నపాటి వర్షం పడితేనే పదుల కిలోమీటర్ల దూరం పాటు ట్రాఫిక్ స్తంభించిపోయింది. అలాంటిది ఇప్పుడు ఎలాంటి వర్షపాతం లేకున్నా కానీ బెంగళూరు మొత్తం జామ్ అయిపోయింది. ఒక్క చిన్న పని వల్ల బెంగళూరు ప్రజలంతా అష్టకష్టాలు పడుతున్నారు ట్రాఫిక్లో. బెంగళూరు ప్రజలకి ట్రాఫిక్ ఎలా అలవాటు అయిపోయిందంటే ఎంత దూరం మేర ట్రాఫిక్ ఆగిపోయినా కానీ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఉపయోగం లేదనే భావనలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. బెంగళూరులో ముఖ్యంగా ప్రధానంగా ఉండేది రెండే రెండు సమస్యలు, ఒకటి ట్రాఫిక్, రెండు వాటర్. ఈ రెండు సమస్యల్ని రోజు అధిగమించుకుంటూ ప్రజలు ఆఫీసులకు వెళ్ళడం, వాళ్ళ కాలకృత్యాలు నిత్యకృత్యాలు తీర్చుకోవడం జరిగిపోతూనే ఉంది. అయితే ఇప్పుడు బెంగళూరు అధికారులు, Bangalore metro అధికారులు చేసిన పనికి ప్రజలు శివాలెత్తిపోతున్నారు. హెచ్ఎస్ఆర్ ప్రాంతంలో జరిగిన ఈ ఫ్లైఓవర్ క్లోజింగ్ విషయంపై బెంగళూరు వాసులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బేసికల్గా Bengaluru metro డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి ఒక ఫ్లైఓవర్ వద్ద రోడ్ ఎక్స్పాన్షన్ పనులు అయితే వాళ్ళు చేపట్టడం జరిగింది. ఈ పనులకు సంబంధించి ఒకరోజు ముందుగానే హెచ్ఎస్ఆర్ లేఅవుట్ పోలీసులు ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా, సోషల్ మీడియా వేదికలుగా వారైతే పోస్ట్ చేయడం కూడా జరిగింది. రేపు పొద్దున్న ట్రాఫిక్ డైవర్షన్ ఉండిద్ది, ప్రజలు వేరు వేరు మార్గాల్ని, ప్రత్యామ్నాయ మార్గాల్ని చూస్ చేసుకోవాలని వారు చెప్పడం కూడా జరిగింది. అయితే సోషల్ మీడియా చూడని వారు, బిజీ లైఫ్లో ఉండేవారు రెగ్యులర్గానే ఆ రోడ్లోకి రావడం జరిగింది. దీనివల్ల ఒక్కసారిగా పదుల కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దీంతో పాటు ఆ ట్రాఫిక్ జామ్ అయిన ఏరియా మొత్తం వేరే ఏరియాలకి ఇంటర్లింక్ అవుతూ ఉంటుంది. లైక్ మన సర్కిల్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి ప్రాంతాల్లో కూడా దీని ఎఫెక్ట్ ఎలా పడిందంటే ఒక్కసారి ట్రాఫిక్ క్లియర్ అవడానికి ఐదు గంటల పట్టేలా మారిపోయింది. మార్నింగ్ తొమ్మిది గంటలకు ఆఫీస్కి చేరుకోవాల్సిన వ్యక్తి మధ్యాహ్నం పన్నెండు గంటలకి, ఒంటి గంటకి చేరుకున్న సందర్భాలు ఈరోజు బెంగళూరు వాసులంతా చూడడం అయితే జరిగింది. అయితే వీకెండ్ డేస్లో, సెలవు రోజుల్లో పెట్టుకోవాల్సిన ఈ పనులు వీక్ డేస్లో పెట్టుకుంటే పిల్లలు సకాలంలో స్కూల్కి చేరలేక, IT ఎంప్లాయీలు కానీ ఉద్యోగులు కానీ సకాలంలో ఆఫీసులు చేరలేకపోవడం పట్ల బెంగళూరు వాసులంతా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. Bengaluru metro డెవలప్మెంట్ అథారిటీని విమర్శిస్తూనే ఓ పక్క బెంగళూరు మేయర్ని, దాంతోపాటు కర్ణాటక గవర్నమెంట్ని విమర్శిస్తూ ఎక్స్ వేదికగా పోస్టులు అయితే పెడుతున్నారు. అయితే ట్రాఫిక్ కష్టాలు తీరడానికే మేము ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం సైడ్ నుంచి ఎంత వాదన వినిపిస్తున్నప్పుడు కూడా ప్రజల కష్టాలు ఇలా ఉన్నాయి, ఈ టైంలో మీరు ఇలాంటివి పెట్టుకోవడం ఏంది, నైట్ టైంలో వర్క్ చేసుకోండి, లేదంటే సండే రోజు చేసుకోండి అని చెప్పేసి ప్రజల సైడ్ నుంచి భారీగా అయితే ఈ ఫిర్యాదులు, విజ్ఞప్తులు బెంగళూరు సిటీ అధికారులకు వెల్లువెత్తుతున్నాయి.